హాయ్ అండి. ఆ, నేను ఇప్పుడు వచ్చేసి వెంకటదుర్గ నర్సరీలో ఉన్నానండి. ఇది వచ్చేసి నాలుగు ఎకరాలు. సో ఒకసారి ఈ నర్సరీ కూడా మనం చూద్దాం. అన్ని చెట్లు ఉన్నాయండి, మనకు కావాల్సిన ప్రతి ఫ్రూట్స్, వెజిటేబుల్స్, ఇంట్లో పెట్టే షోకేస్ చెట్లు. ఒకసారి చూడండి, ఒకసారి చూపించమ్మా. అలా ఉంది చూడండి. ఆ, ఇదేం చెట్టు అంటారు అంకుల్?
ఇదేమో రోటన్స్.
ఆ, రోటస్ అంట చూడు. ఆ, ఆ, ఇది చూడు ఎంత
ఇవన్నీ మా ఇది నా దగ్గర ఇంత
ఇది బాగుంది. ఏదో యూట్యూబ్లో వాళ్ళు ఇస్తుంటారు అట్లా ఉంది మీరు మాట్లాడేదాన్ని.
బుట్టలా, ఇది చూడు బుట్టలాగా పెరిగింది. ఇది బుట్టలాగా ఉంది చూడండి. దీన్ని ఏమంటారో నాకు తెలియదు.
దీన్ని ఏమంటారు? కాగితం పూల చెట్టు అండి
కాగితం మేము
కాగితం పూల చెట్లు అంట చూడు,
తెలుగులో. కాగితం
కాగితం పువ్వు.
కాగితం పూల చెట్లు చూడు, అన్ని వెరైటీస్.
పూల చెట్టు అంటే ఇవి ఆకులు కాగితాల మాదిరిగా ఉంటాయి అన్నమాట. అందుకని కాగితం పూల చెట్లు అంటారు. వీటిల్లో వెరైటీస్ అనమాట.
ఓకే, ఇందులో ఎన్ని వెరైటీస్ ఉంటాయి?
రెడ్, ప్యూర్ రెడ్ ఓ ఒక ఐదారు ఉంటాయండి వెరైటీ.
ఎన్ని వెరైటీస్ ఉంటాయి ఇందులో? ఐదారు ఉంటాయి. ఎన్ని సంవత్సరాలు అయింది అంకుల్ ఇక్కడ నర్సరీ పెట్టి?
నాకు ఐడియా లేదు, భలేమండి.
అవునా, కొనుక్కోవడానికి వచ్చారా?
నేను కొనుక్కోవడానికి వచ్చిన వాడిని, నేను అమ్మడానికి కాదు.
ఎలా ఉంది ఇక్కడ, బాగుందా నర్సరీ?
బాగుంది బాగుంది.
చూడండి అమ్మ ఒకసారి చూడు ఎంత పబ్లిక్ వచ్చారు. ఇప్పుడు వర్షాకాలం కదా, ఇంట్లో మొక్కలు పెడితే చాలా ప్రశాంతత, ఆక్సిజన్ కూడా పెరుగుతుంది అని చెప్పేసి. చూడు ఒకసారి తిప్పి చూపించు.
ఇప్పుడు మల్లె చెట్లు ఉన్నాయి ఇక్కడ మీకు.
ఆ
ఇదిగో మరువము, అది మరువం, అది మరువం.
ఇగో మరువం ఉంటాయి. ఇది మన ఇది మరువం చెట్టు అంటే మన మల్లె పూలల్లో పెడుతుంటారు చూడు, ఎంత ఉమ్, ఎంత మంచి స్మెల్ వస్తుంటది చూడు ఒకసారి.
ఇదంతా మొత్తం అన్ని పూలలో కడతారు మరం. ఇదే మల్లె చెట్లు, అవన్నీ అవన్నీ మల్లె చెట్లు.
ఇగో చూడమ్మా, ఎలా తిప్పి చూడు ఎంత బాగున్నాయి చెట్లు ఇవి. ఇంట్లో పెడితే కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇగో ఇది వచ్చేసి
చిట్టి ఏమంటుంది, సన్నజాజి, చిన్ని చిన్నవి అనమాట. సన్నజాజి పూలు,
ఆ,
ఆహా!
సన్నజాజి చిన్నవి అవి అక్కడ.
అదా! ఆ!
ఆ.
ఫస్ట్ చూషింది.
ఇగో ఇటు చూడమ్మా ఎంత మంచి ఫ్లవర్స్ చూడు, ఎంత బాగున్నాయి ఇవి. ఇగో ఇవి తెల్లగన్నేరులాగా చూడండి బాగుంది. ఇగో ఇక్కడ రోజ్ ఫ్లవర్స్ ఉన్నాయి చూడండి, ఎన్ని వెరైటీస్ ఉన్నాయి రోజ్ ఫ్లవర్స్ మనకి. ఆ, ఇగో ఎల్లో, పింక్, ఆ ఇక్కడ వచ్చేసి మందార కూడా ఉన్నాయి మనకి. మందార కూడా కలర్స్ ఉన్నాయి, మందారలో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి. మీకు రావాలి అనుకుంటే సాహెబ్ నగర్ లోని వెంకటదుర్గ నర్సరీని సంప్రదించండి. Thank you.
కొంచెం గట్టిగా మాట్లాడు.
ఇదంతా కంపోస్ట్ నింపుతున్నారమ్మా, మట్టి నింపుతారా? ఇవేం చెట్లు? మందార కదా. అంటే దీంట్లో ఏమన్నా కలుపుతారా మట్టిలో? ఏం కలుపుతున్నారు?
ఎరువులు వర్మి కంపోస్ట్ అంటే మందులు ఉంటాయి.
ఆ, మందు కలిపి పెట్టేస్తారా? సో చూసావా, ఇందులో కంపోస్ట్ కలిపి ఎర్ర మట్టి నింపుతున్నారు అందరూ. ఈ వీటినే అమ్ముతున్నారు. చూసినావా వాళ్ళు ఎట్లా చేస్తున్నారు, అలా ఎలా ప్యాకింగ్ చేస్తున్నారు.
మీరు ఈడేం చేస్తుర్రు?
నేను కూడా ఇలా నింపాలంట ఫ్రెండ్స్.
వేర్లు ఉన్నాయా మళ్ళీ దానికి మొక్కలకి? వేర్లు వచ్చినాయా?
లోపల వేర్లు ఉంటుంది.
ఇలా నింపాలా?
వేరు రాకపోతే రాదు, పోతుంది మళ్ళీ పెట్టగానే వెళ్ళిపోతుంది, చచ్చిపోతుంది.
దీంట్లో అంతా కం అన్ని కలిపి పెట్టేస్తారా?
అంటే మీ దగ్గర అలవాటు పడి మా దగ్గర పోయి పెట్టగానే చచ్చిపోతుంది.
సో చెట్టు
అట్లా మీ దగ్గర తీసుకుపోయినా ఐదు
ఈ చెట్టుని
కంపోస్ట్ మొత్తం కలిపి.
వేల రూపాయలు తీసుకుపోయినా అన్ని పోయినాయి.
కట్ చేయాలా?
ఒక వన్ ఇయర్ అవుతుంది అనుకో.
అది క్యాప్ తీసేసి
అన్ని మందారాలన్నీ చచ్చిపోయినాయి.
వాటర్ వాటర్ తక్కువ పోయాలి.
మాకు తెలియదు అట్లా ఎదస్ గాడ పెట్టిన వాళ్ళకి ఎట్లా దేనికి ఎంత చేయాలని. ముద్ద ఎక్కడున్నామో, ముద్ద ముద్ద మందారం
ఈడ పని ఉందంట, చేస్తావా?
ఎల్లో కలర్ ఉంది, మొత్తం ఎల్లో కలర్ ఉంది కానీ.
ఎక్కడ ఉంది? ఎక్కడుంది అది?
ఏమైందప్ప? ఇగో చూడండి, ఇలా ప్యాక్ చేస్తారనమాట. మొత్తం కంపోస్ట్ అండ్ ఎర్రమట్టి కలిపి మిక్సింగ్ చేసేసి ఇలా ప్యాక్ చేసేస్తారు. చేసేసిన తర్వాత ఇది కావాల్సిన వాళ్ళు తీసుకెళ్ళిపోతారు. ఇది ఎంత ఉందమ్మా రేటు?
ఫార్టీ అమ్మా.
నలభై రూపాయలు అంట ఒక మొక్క. చాలా తక్కువ రేట్లలో ఉన్నాయండి ఇందులో వచ్చేసి. ఎవరైనా వచ్చి తీసుకోవచ్చు. బయట దానికంటే చాలా చాలా తక్కువ ఉంది. Thank you. చూశారు కదా ఇక్కడ ఎన్ని నర్సరీ చెట్లు ఉన్నాయో. ఇప్పుడు ఇందాక కూడా చూపించాను కదా, మీకు కావాల్సిన ప్రతి ఒక్క మొక్క ఇక్కడే ఉంటుందండి. ఆ మీకు కావాలనుకుంటే ఈ నర్సరీకి వచ్చేసి సంప్రదించండి. ఇది వచ్చేసి సాహెబ్ నగర్ లో ఉన్న వెంకటరమణ నర్సరీ అండి. Thank you. ఉన్నాయో ఆ ఇగో ఇది కూడా ఒక మొక్కనేనండి. మీకు కూడా మొక్కలు కావాలనుకుంటే సాహెబ్ నగర్ లో ఉన్న వెంకటరమణ నర్సరీకి రండి. నా నెంబర్ డబుల్ నైన్ ఫోర్.